మధ్యప్రదేశ్లోని కావడియా పహాడును ఎనిమిదో ప్రపంచ వింతగా పేర్కొంటారు. దేవాస్ జిల్లాలోని పంజాపుర అటవీ శ్రేణిలో ఉన్న ఈ పర్వతానికి గల ప్రత్యేకతలే దీనిని వరల్డ్ వండర్ అని పిలవటానికి కారణం. ముఖ్యంగా ఇక్కడున్న రాళ్లు. వీటిని ఏదైనా పసుపుతో కొట్టినప్పుడు వింత శబ్దాలు వస్తాయి. రాతి శబ్దంలా కాకుండా సంగీత వాయిద్యం నుంచి వచ్చినట్టు ఉంటుంది. ఎందుకు ఇలా జరుగుతుందో ఇప్పటివరకు ఎవరికీ తెలియదు. ఈ మార్మిక శబ్దాలను వినేందుకు టూరిస్టులు ఆసక్తి చూపుతారు. ఈ రహస్యాన్ని ఛేదించాలని కుతూహలం పరిశోధకులను ఇక్కడకు రప్పిస్తోంది. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ బృందం దీనిపై విచారణ జరిపింది. కానీ ఇప్పటివరకు వారికి కూడా ఎటువంటి ఖచ్చితమైన ఆధారాలు లభించలేదు. అలాగే భూగర్భ శాస్త్రజ్ఞులకు కూడా ఇదొక సమాధానం దొరకని ప్రశ్న. కాబట్టి నేటికి అది ఓ మిస్టరీగానే మిగిలిపోయింది. ఈ కొండకు సంబంధించిన అనేక ఇతర ఆశ్చర్యకరమైన వాస్తవాలు కూడా ఉన్నాయి. పురాణ గాథల్లో దీని ప్రస్తావన ఉంది. ఇక వీటిని శాస్త్రవేత్తలు బసాల్ట్ రాక్ అని అంటున్నారు. ఇవి సాధారణంగా ఒకే చోట పెద్ద పరిమాణంలో కనిపించవు. ఇది ప్రకృతి ప్రసాదించిన వరం. ఐదు కిలోమీటర్ల విస్తీర్ణంలో సుమారు రెండున్నర వేల మీటర్ల పొడవున్న ఈ పర్వతం ప్రజలను, పర్యాటకులను సులభంగా ఆకర్షిస్తుంది. ఈ పర్వతం నుండి వచ్చే శబ్దం వారిని మంత్రముగ్ధులను చేస్తుంది. దూరం నుంచి చూస్తే ఇనుప కడ్డీల్లా కనిపించేలా పర్వత నిర్మాణం ఉంటుంది. పొడవుగా విశాలంగా ఉన్న ఈ పర్వత నిర్మాణం చూస్తే ఒకదానిపై ఒకటిగా రాళ్లను పేర్చి పర్వతాన్ని నిర్మించినట్టు అనిపిస్తుంది. షడ్భుజి, అష్టభుజి ఆకారంలోని ఈ రాళ్లను చూస్తుంటే ఫ్యాక్టరీలో తయారు చేసినట్టే అనిపిస్తుంది. ఈ రాళ్లకు ఉన్న మరో ప్రత్యేకత వీటిని ఎవరూ కదపలేకపోవటం. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం రాయి చూడటానికి చాలా అందంగా ఉన్నప్పటికీ దానిని ఎవరూ తీయలేకపోతున్నారట. పలుమార్లు ఎత్తుకెళ్లేందుకు ప్రయత్నించినా కుదరలేదు. పర్వతం నుండి రాళ్లను రవాణా చేయడానికి బ్రిటిష్ వారు రైలు మార్గాన్ని ఏర్పాటు చేశారని కూడా చెబుతారు. కానీ రాయి ఎత్తకపోవటంతో ఆ ప్రయత్నం విఫలమైంది. ఆ రాయి కూడా దాని స్థానంలో నుండి కదలలేదు. ఈ పర్వతాన్ని భీముడు నిర్మించాడని చెబుతారు. ఒకసారి భీముడు నర్మదను పెళ్లి చేసుకోమని ప్రతిపాదించాడు. దానికి నర్మద ఒక షరతు పెట్టింది. కోడి కూతకు ముందే నా ప్రవాహాన్ని ఆపివేస్తే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అంటుంది. అప్పుడు భీముడు పదివేల ఏనుగుల బలంతో ఈ పర్వతాన్ని నిర్మించి ప్రవాహాన్ని ఆపాడని చెబుతారు.